ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై 10వ తేదీన గురువారం నాడు గురు పౌర్ణమి ఏర్పడింది. ఇది అత్యంత శక్తివంతమైన పౌర్ణమి. ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురుపూర్ణిమ అని, వ్యాసపూర్ణిమ అని అంటారు. ఈ రోజున గురువులను పూజిస్తారు. ఈ గురు పౌర్ణమి రోజునే వ్యాసమహర్షి జన్మించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున గురుస్వరూపాలైన దత్తాత్రేయుడిని పూజించడం, అలాగే షిరిడి సాయిబాబాని పూజించడం చాలా మంచిది. ఈ గురు పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా గురు పౌర్ణమి వ్రత కథను, అలాగే షిరిడి సాయిబాబా మహిమలను విన్నా సరే అనంతకోటి పుణ్యఫలితం లభించి మీ కుటుంబానికి అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. అంతటి శక్తి ఈ గురు పౌర్ణమి వ్రత కథకు ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు గురు పౌర్ణమి పండుగ. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలను ముందుగా తెలుసుకుందాం. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి డబ్బు సమస్యలు లేకుండా సంపూర్ణ లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథినాడు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే గురువారంతో కలిసొచ్చిన గురు పౌర్ణమి నాడు గురుదేవుళ్లను తప్పనిసరిగా పూజించాలి. గురు స్వరూపమైన సాయిబాబాను పూజిస్తే కోరిన కోరికలన్నీ సత్వరమే నెరవేరి మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజున తప్పనిసరిగా సాయిబాబాని పూజించండి. అలాగే సాయిబాబా దేవాలయానికి వెళ్లి సాయిబాబాని దర్శించుకోండి. ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి నాడు గురువుల ఆశీర్వాదాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. కాబట్టి గుడిలో ఉన్న బ్రాహ్మణుల పాదాలకు నమస్కారం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. లేదా మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. మీ జాతకంలో గురు బలం పెరిగి మీ జీవితంలో ఎటువంటి అడ్డంకులు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు ఉన్నవారు, అలాగే అప్పుల సమస్యలు ఉన్నవారు ఈ గురు పౌర్ణమి సందర్భంగా శనగల మాలను తయారుచేసి ఏదైనా సాయిబాబా ఆలయానికి వెళ్లి ఆ శనగల మాలను సాయిబాబా మెడలో వేయండి. శనగలను నానబెట్టి వాటిని పసుపు దారానికి గుచ్చి ఒక మాలలాగా తయారుచేసి గురు దేవాలయాల్లో గురువుకు సమర్పించండి. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి చెందుతారు. అలాగే అప్పుల సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. ఇక ఈ గురు పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా చాలా శక్తివంతమైన గురు పౌర్ణమి వ్రత కథను వింటే చాలు. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గురు పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మించాడు. మన పురాణాల్లో ఉన్న వేదాలను వ్యాసమహర్షి రచించాడు. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ఎవరైతే వ్యాసమహర్షిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని స్వయంగా వ్యాసమహర్షి వరమిచ్చాడట.
అయితే ప్రతి ఒక్కరికి వ్యాసమహర్షిని పూజించడానికి వీలు కుదరదు. కాబట్టి నన్ను పూజించలేని వారు గురువులను పూజించినా, గురుస్వరూపాలైన దేవుళ్లను పూజించినా నన్ను పూజించినంత ఫలితం దక్కుతుందని, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వివరించాడట. కాబట్టి ఈ గురుపౌర్ణమి రోజున గురువులను పూజించాలని నమ్మకం. మన పురాణాల ప్రకారం పూర్వం వారణాసిలో కటిక పేదరికంతో అల్లాడుతున్న ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆ బ్రాహ్మణుడి పేరు వేదనిధి, ఆయన భార్య పేరు వేదవతి. ప్రతినిత్యం దేవుడిని పూజిస్తూ, వేదాలను చదువుతూ, భక్తి జ్ఞానాన్ని పొందుతూ ఈ బ్రాహ్మణ దంపతులు జీవించేవారు. అయితే ఈ దంపతులకు సంతానం మాత్రం కలగలేదు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని దేవుళ్లకు మొరపెట్టుకున్నా ఎలాంటి ఫలితం దక్కలేదు. ఇదే సమయంలో వారణాసిలో నివసించే వ్యాసమహర్షి ప్రతిరోజూ మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి వెళ్లి గంగానదిలో వ్యాసమహర్షి స్నానం చేసేవాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న బ్రాహ్మణ దంపతులు ఎలాగైనా సరే వ్యాసమహర్షిని దర్శించుకోవాలని అనుకున్నారు. ఆ రోజు నుంచి వ్యాసమహర్షి దర్శనం కోసం వేయికళ్లతో వెతకడం ప్రారంభించారు. అలా వెతుకుతూ ఉండగా ఒక భిక్షగాడు కనిపించాడు. ఆ భిక్షగాడు చేతిలో కమండలం ధరించి వీధుల్లో తిరుగుతూ ఉన్నాడు. అతడు చూస్తానికి బిచ్చగాడిగా ఉన్నాడు. కాని అతని ముఖంలో తేజస్సు మెరిసిపోతుంది. ఇది గమనించిన బ్రాహ్మణ దంపతులు అతడు భిక్షగాడు కాదని, ఖచ్చితంగా వేద మహర్షి అయి ఉంటాడని ఆ బ్రాహ్మణ దంపతులు వెంటనే వెళ్లి ఆ భిక్షగాడి పాదాలపైన పడి నమస్కారం చేసుకుంటారు. కాని ఆ భిక్షగాడికి ఎంతో కోపం వచ్చి ఎంత కసురుకున్నా సరే ఆ బ్రాహ్మణ దంపతులు పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, ఓ మహానుభావా, తమరు సాక్షాత్తు వ్యాస భగవానుడేనని నేను గ్రహించాను. కాబట్టి మిమ్మల్ని శరణు వేడుకుంటున్నామని ఆ బ్రాహ్మణ దంపతులు అంటారు. ఆ మాటలు విన్న భిక్షగాడు ఆ బ్రాహ్మణ దంపతులను ఆప్యాయంగా పైకిలేపి, నేను భిక్షగాడిని కాను, మీరు అనుకున్నట్టే నేను వ్యాసమహర్షిని. ఏమి వరం కావాలో కోరుకోమని వ్యాస మహర్షి అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, రేపు నా తండ్రి పితృకార్యం, దానికి తమరు బ్రాహ్మణార్థమై అతిథిగా మా ఇంటికి తప్పక విచ్చేయాలని వ్యాసమహర్షిని వేడుకుంటాడు. ఈ బ్రాహ్మణుల ఆహ్వానాన్ని మన్నించి మహర్షి దీనికి అంగీకరిస్తాడు. ఎంతో సంతోషంగా బ్రాహ్మణ దంపతులు ఇంటికి వెళ్తారు. ఇక ఇచ్చిన మాట ప్రకారం ఉదయం తెల్లవారుజామునే వేదవ్యాసుడు తమ ఇంటికి వచ్చాడు. వ్యాసభగవానుడిని ఆ దంపతులు ఇంట్లోకి ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పూజించారు. అనంతరం దేవతార్చనకు తులసీదళాలు అలాగే పువ్వులను సిద్ధం చేసి శ్రాద్ధవిధులను నిర్వహించి అనంతరం వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యానికి వ్యాసభగవానుడు ఎంతో సంతోషించి ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ దంపతులు, స్వామీ, ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా మాకు సంతాన భాగ్యం లేదని ఆ వరాన్ని ప్రసాదించండని బ్రాహ్మణ దంపతులు వ్యాసమహర్షిని వేడుకుంటారు.
వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి అతి త్వరలోనే మీ దంపతులకు తేజోవంతులైన ఐశ్వర్యవంతులైన 10 మంది పుత్రులు జన్మిస్తారని వ్యాసభగవానుడు ఆశీర్వదిస్తాడు. వ్యాసుడి అనుగ్రహంతో ఆ బ్రాహ్మణ దంపతులకు సంతానయోగం లభించింది. అప్పుడు ఈ బ్రాహ్మణ దంపతులు మళ్లీ వ్యాసమహర్షి దగ్గరకు వెళ్లి, మీరు వరమిచ్చినట్టుగానే మాకు సంతానం కలిగింది. అయితే మిమ్మల్ని విశేషంగా పూజించాలంటే ఏ రోజున పూజించాలని ఆ బ్రాహ్మణులు వ్యాస మహర్షిని అడిగారు. అప్పుడు వ్యాసభగవానుడు, నేను గురు పౌర్ణమి రోజున జన్మించాను. కాబట్టి గురుపౌర్ణమి రోజున నన్ను పూజించినా, గురుదేవుళ్లను పూజించినా అలాంటి వారికి కోరిన కోర్కెలు నెరవేరుతాయని వ్యాస మహర్షి వరమిచ్చాడు. ఇక అప్పటి నుండి ప్రతి గురు పౌర్ణమి రోజున వ్యాసమహర్షిని పూజించడం, అలాగే గురుదేవుళ్లను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.